అనన్య చేసిన పని వల్ల శరణ్య మంటల్లో చిక్కుకొని కాలిపోతూ ఉంటుంది. ఇక శరణ్య మంటల్లో కాలిపోతూ ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా శరణ్య శరణ్య అని పిలుస్తూ ఉంటారు. ఇక అలా జరుగుతున్నట్టు అనన్య కలగంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు పూజ చేసి హారతి తీసుకొని బయటికి వస్తారు. అందరూ హారతి తీసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే అనన్య అటువైపు చూస్తూ ఉంటుంది. అమ్మి, పంతులు గారు హారతి తీసుకొని వచ్చారు, హారతి తీసుకో అని కాంచన చెప్తూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏందమ్మి, ఆ శరణ్య మంటల్లో కాలిపోయినట్టు కలగన్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవును అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఇందాక నేను కలగన్నట్టుగానే శరణ్య నిప్పుల్లో కాలిపోవాలి అని అనన్య మనసులో అనుకొని పంతులు గారి దగ్గర నుండి హారతి పళ్ళెం లాక్కొని హారతి తీసుకోండి తీసుకోండి అంటూ పిచ్చిదానిలాగా యాక్ట్ చేస్తూ శరణ్య చీర మీద హారతిని విసిరేస్తుంది. ఇక శరణ్య చీర మీద హారతి పడబోతూ ఉండగా దర్శన్ ఆ హారతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో శరణ్య చీర మీద ఆ మంట అంటుకోదు. ఛ, దర్శన్ శరణ్యను అనవసరంగా కాపాడాడు అని అనన్య మనసులో అనుకుంటుంది. ఏయ్ పిచ్చిదానా, మెంటల్దానా, ఏం చేస్తున్నావే నువ్వు అని రోహిత్ అనన్యను కొట్టబోతూ ఉండగా అల్లుడు గారు మా అమ్మి సంగతి మీకు తెలిసిందే కదా, వదిలిపెట్టండి అని కాంచన అంటూ ఉంటుంది. కాస్త ఇలా బయటికి వచ్చినప్పుడు కంట్రోల్ చేయండి అత్తయ్య గారు, లేకపోతే ప్రమాదం జరుగుతుంది అని దర్శన్ అంటాడు. ఆ స్వామివారి దయ వల్ల ఎవరికి ఏమీ కాలేదు, అనవసరంగా కంగారు పడకండి బాబు అని పంతులు గారు చెప్తారు. అందరూ కూడా దేవుడికి నమస్కారం చేసుకోండి అని చెప్పడంతో అందరూ మొక్కుకుంటూ ఉంటారు. అనన్య మాత్రం శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఆనందభైరవి కేక్ కటింగ్కి అరేంజ్మెంట్ చేస్తుంది. శరణ్య, నీకోసమే మేమంతా ఎదురు చూస్తున్నాం, రా అమ్మ కేక్ కట్ చేద్దు అని ఆనందభైరవి చెప్తుంది. ఇక శరణ్య కేక్ కట్ చేయడం కోసం కేక్ ముందు నించోగానే అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని సాంగ్ పాడుతూ ఉంటారు. అదంతా చూసి అనన్య తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా శరణ్య కేక్ కట్ చేస్తూ ఉంటే హ్యాపీ బర్త్డే శరణ్య అని చెప్తూ ఉంటారు. ఇక అనన్య సడన్గా శరణ్య దగ్గరికి వచ్చి కేక్ కట్ చేస్తూ ఉంటే శరణ్య చేతిలో నుండి చాక్ని లాక్కుంటుంది. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అని అంటూ ఉంటుంది. అయ్యో జాగ్రత్త అనన్య అని చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అనన్య కేక్ కట్ చేస్తూ ఉంటుంది. అమ్మ అనన్య, మొదటగా ఆనందత్తయ్యకు తినిపించు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఆ నేను తినిపించను అని అనన్య అంటుంది. ప్లీజ్ అమ్మా, ముందు ఆనందకు తినిపించు అని లీలావతి చెప్తూ ఉంటే సరే అని అనన్య కేక్ తీసుకొని ఆనందభైరవి దగ్గరికి వెళ్తుంది. మొదట మీకే కేక్ తినిపిస్తాను, నోరు తెరవండి అని అనన్య అంటూ ఉంటుంది. ఇంకా ఆనంద్ నోరు తెరవగానే మీకు తినిపించను, మీరు తినండి కేక్ అని అనన్య కేకు తీసుకొచ్చి ఆనందభైరవి నోట్లో పెడుతుంది. మళ్ళీ అనన్య కేక్ కట్ చేసి చేతిలో పట్టుకుంటుంది. ఇప్పుడైనా చిన్నత్తయ్య గారికి పెట్టమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. చిన్నత్తయ్య గారికా పెడతాను అని అనన్య కేక్ తీసుకుని ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి చిన్నత్తయ్య గారు మీ కేక్ తినిపిస్తా, నోరు తెరవండి అని అంటూ ఉంటుంది. ఇక ఆనంద నోరు తెరవకుండా అనన్య చేతిలో నుండి కేక్ తీసుకోబోతూ ఉండగా నేనే తినిపిస్తాను అని అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి నోరు తెరవగానే ఆ మీకు పెట్టను మామయ్య గారు మీరు తినండి అని అనన్య కేక్ని కోటేశ్వరరావుకు పెడుతూ ఉంటుంది.
ఇక ఈలోగా అనన్య కాంచనకు సైగ చేస్తుంది. కాంచన పాయిజన్ బాటిల్ తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లో ఆల్రెడీ కేక్ ఉంటుంది. ఆ కేక్ మీద పాయిజన్ వేసి ఎవరు చూడకుండా కబోర్డ్లో పెట్టి మెల్లగా కిందికి వస్తుంది. ఇక అనన్య కేక్ కట్ చేసి మళ్ళీ ఈ కేక్ ఎవరికి తినిపించాలి అని అంటూ ఉంటుంది. అక్క అలా చేయకూడదక్క అని శరణ్య చెప్తుంది. ఏందమ్మి అలా అంటావు, మా అమ్మకి అవన్నీ తెలుసా ఏంటి, పాపం ఇప్పుడు అనన్య చిన్న పిల్ల లాంటిది, ఏమీ తెలీదు, పిచ్చి పిల్ల మనస్తత్వం అని కాంచన చెప్తుంది. కానీ అక్కడ ఉంది అత్తయ్య గారు కదా అని శరణ్య అంటుంది. ఆ విషయం నీకు నాకు తెలుసు, అనన్యకు తెలుసా ఏందమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. సరే సరే ఈ కేక్ని నేను శరణ్యకు తినిపిస్తాను అని అనన్య అంటూ ఉంటుంది. సరే అక్క అని శరణ్య అంటూ ఉంటుంది. ఆ అను అని అనన్య అంటుంది. ఇక శరణ్య నోరు తెరవగానే ఇక శరణ్య చుట్టూ తిరుగుతూ శరణ్యకు కేక్ తినిపించకుండా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఈ కేక్ నువ్వే తినాలి శరణ్య, ఈ రోజు నా బర్త్డే, హ్యాపీ కదా అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య పిచ్చి పిచ్చి ఆటలు ఆడకు, వెళ్ళిక్కడి నుండి అని రోహిత్ అంటూ ఉంటాడు. ఆ నేను ఇలానే ఆడతాను అని అనన్య, శరణ్య నీకు కేక్ నేనే తినిపిస్తాను, నీకు కేక్ తినిపించాలంటే నువ్వు నాతో పాటు రావాలి అని అనన్య చెప్తుంది. సరే అక్క వస్తాను అని శరణ్య అంటుంది. ఇంకా అలా రా శరణ్య రా అని అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ శరణ్యను రూమ్లోకి తీసుకువెళ్తుంది. ఈ కేక్ నేను నీకు తినిపిస్తాను, నువ్వు కళ్ళు మూసుకోవాలి అని అనన్య చెప్పడంతో సరే అక్క తొందరగా తినిపించు, నేను కిందికి వెళ్ళాలి, అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు అని శరణ్య చెప్తుంది. ఇక అనన్య కేక్ని తినిపిస్తాను, నువ్వు కళ్ళు మూసుకో మరి అని శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య కళ్ళు మూసుకుంటుంది. ఈలోగా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి కబోర్డ్లో ఉన్న కేక్ని తీసుకువచ్చి శరణ్య ఇప్పుడు నోరు తెరువు, నీకు తినిపిస్తాను అని అనన్య పాయిజన్ కలిపిన కేక్ని శరణ్యకు తినిపిస్తుంది. Thank you అక్క అని శరణ్య చెప్తుంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని అనన్య పిచ్చిదానిలాగా పాటలు పాడుకుంటూ ఉంటుంది. పదక్క అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు, బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలి కదా అని శరణ్య అనన్యకు చెప్పి అనన్యను తీసుకుని కిందికి వస్తుంది. ఇక శరణ్య కిందికి రాగానే కేక్ కట్ చేసి ఆనంద భైరవికి, లీలావతికి, దర్శన్కి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా శరణ్యకు కేక్ తినిపిస్తారు. నాన్న దర్శన్ బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాయి, గుడికి కూడా వెళ్ళొచ్చారు, ఫ్లైట్ టైం అయ్యింది, బయలుదేరుతారా అని ఆనంద భైరవి అడుగుతుంది. సరే అమ్మా నేను వెళ్ళి లగేజ్ తీసుకువస్తాను అని దర్శన్ రూమ్లోకి వెళ్ళి లగేజ్ తీసుకువస్తాడు. ఇక కాంచన అమ్మి పాయిజన్ కలిపిన కేక్ని శరణ్యకు తినిపించావా అని అడుగుతూ ఉంటుంది. తినిపించానమ్మా, కాసేపట్లో ఆ శరణ్య ప్రాణాలు పోతాయి అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ లగేజ్ తీసుకుని రాగానే కుటుంబ సభ్యులంతా దర్శన్ శరణ్యలను పంపించడం కోసం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి గుమ్మం వరకు వస్తూ ఉంటారు. ఇక శరణ్యకు అప్పటికే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అక్కడికక్కడే పడిపోతుంది. శరణ్య నోట్లో నుండి నురగలు వస్తూ ఉంటాయి. అమ్మ శరణ్య కళ్ళు తెరవమ్మా అని ఆనంద అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య ఏమైందమ్మా, నోట్లో నుండి ఆ నురగలేంటమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పటికే శరణ్య స్పృహ కోల్పోవడంతో నాన్న దర్శన్ శరణ్యను జాగ్రత్తగా ఎత్తుకొని కారులో కూర్చోబెట్టు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని లీలావతి చెప్తుంది. ఇక ఆనంద భైరవి కారెక్కి కూర్చుంటుంది. దర్శన్ శరణ్యను ఆనంద భైరవి ఒడిలో పడుకోబెడతాడు. ఇక దర్శన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి శరణ్యను హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మ మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం పదా అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. మనం ఎందుకమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆ శరణ్య ప్రాణాలు గాల్లో కలిసిపోవడం చూడాలి కదమ్మా అని అనన్య చెప్తూ ఉంటుంది. అయితే శరణ్య చచ్చిపోతుందా అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. చచ్చిపోతుంది, ఆ ఆనంద భైరవి ఆర్తనాదాలు చూడాలి, పద వెళ్దాం అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య, కాంచన ఇద్దరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక శరణ్యను తీసుకొని ఆనందభైరవి వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని దర్శన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. తెలియదు డాక్టర్, సడన్గా నోట్లో నుండి నురగలు వచ్చాయి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే వెయిట్ చేయండి, చెక్ చేస్తాను అని డాక్టర్ శరణ్యను తీసుకొని లోపలికి వెళ్ళి శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాసేపు తర్వాత బయటికి వచ్చి తన బాడీ పాయిజన్ అటాక్ అయింది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. పాయిజన్ అటాక్ అవ్వడం ఏంటి డాక్టర్ అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి రావడానికి ముందు ఏం జరిగింది అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే ఫుడ్ పాయిజన్ అయిన ఉంటుంది బర్త్డే సెలబ్రేషన్స్లో అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అదే కేక్ని మేమంతా తిన్నాము, ఫుడ్ పాయిజన్ అవ్వడం ఏంటి అని డాక్టర్ని దర్శన్, ఆనందభైరవి, రాజేశ్వరరావు అడుగుతూ ఉంటారు. తన పరిస్థితి క్రిటికల్గా ఉంది, తనకి ఫుడ్ పాయిజనే అయింది అని డాక్టర్ ఏవో మెడిసిన్స్ రాసి దర్శన్కి ఇచ్చి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆనందభైరవి అదే కేక్ని ఇంట్లో అందరం తిన్నాము, మనకెవరికి ఏం కానీ ఫుడ్ పాయిజన్ శరణ్యకు మాత్రం ఎందుకైంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య శరణ్యను కేక్ తినిపిస్తాను నాతో రా అని పైకి తీసుకువెళ్ళిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్య, కాంచన ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. శరణ్యకు పాయిజన్ ఇచ్చింది నువ్వే కదా అని ఆనందభైరవి అనన్యను నిలదీస్తూ ఉంటుంది.